రాష్ట్ర కురుమ సంఘం చేపట్టిన సభ్యత్వ కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ కుల సోదరులు విజయవంతం చేయాలని జంట నగరాల కురుమ సంఘం ఉపాధ్యక్షుడు రామ్మోహన్ చేగూరి కురుమ పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ వంద రూపాయలు చెల్లించి సభ్యత్వం పొందినప్పుడే మనం సంఘానికి ఎంతో సేవ చేసిన వారు అవుతామని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మల్కాజ్గిరి అసెంబ్లీ నియోజకవర్గం కురుమ సంఘం సభ్యులతో శుక్రవారం నాడు ఓల్డ్ సఫీల్గూడ Bharath నగర్ లో జరిగిన ఒక సభలో రామ్మోహన్ చేగూరి సమావేశమై JLTV seven సీఈఓ గవల శ్రీనివాసులు అనేక విషయాలు వెల్లడించారు. రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమరత్న, మాజీ ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సభ్యత్వ కార్యక్రమాలు అందం చేయూతనివ్వాలని, సంఘానికి మరింత పటిష్టంగా బలోపేతం చేయడానికి అభివృద్ధి దోహదపడే వారమవుతామని కూడా తెలిపారు. ఆనాడు మన సంఘం ఎలాగుందో మరి ప్రస్తుతం ఈ తరుణంలో ఎలాగుందో అని కూడా ఆలోచించాలని, కేవలం పదవి వ్యామోహంతో సంఘం అధ్యక్షుడు నేతలపై దుష్ప్రచారం మానుకోవాలని హితవు పలికారు. మల్కాజ్గిరి నియోజకవర్గం కురుమ సంఘం విషయంలో ప్రత్యేక శ్రద్ధలు తీసుకుని బలోపేతం చేశామని, ప్రత్యేక గుర్తింపు కూడా తెచ్చామని అన్నారు. చట్టసభల్లో కురుమల ప్రాతినిధ్యం ముఖ్యమని, పార్లమెంట్లో మరుగు ఎంపీలు, అసెంబ్లీలో ఐదుగురు శాసనసభ్యులు ఉండేటట్లు మనమందరం కలిసికట్టుగా కృషి చేయాలని సందర్భంగా చేగూరి రామ్మోహన్ కురుమ వివరించారు. ఇదిలా ఉండగా ఈ సందర్భంగా జై కురుమ జై కురుమ, కురుమల ఐక్యత వర్ధిల్లాలని నినాదాలు చేశారు. బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు కామల్ల ఐలన్న మాట్లాడిన విషయాలను ప్రతి ఒక్కరూ వినాల్సిందే. మరి.
కుర్మ సోదరులకు, కుల బాంధవులకు మల్కాజ్గిరి అసెంబ్లీ మన కుర్మ జాతి మరి అందరికీ కుర్మ వాళ్ళకు అందరికీ శనార్థులు నమస్కారాలు తెలుపుతూ మన జేఎల్ టీవీ శ్రీనివాసన్న గారికి కూడా నమస్కారం తెలుపుతూ, మరి ఈ కుర్మ సంఘం గతంలో ఏ విధంగా ఉండే విలేజ్ మల్కాజ్గిరిలో, నేను ప్రస్తుతం నేను చేగూరి రామ్మోహన్, జంట నగరాల వైస్ ప్రెసిడెంట్. సో జంట నేను అంతకుముందు ఒక పదేళ్ల కింద నేను మల్కాజ్గిరి అసెంబ్లీలో ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు కుర్మ సోదరులు. కాబట్టి అంతకుముందు మరి ఉప్పల్ జూన్ ఉండే జూన్లో మనము అందరము ఇక్కడ మల్కాజ్గిరి నుంచి తరలి బీరప్ప స్వామి టెంపుల్లో మరి ఏ కుర్మ అభివృద్ధికి కానీ అభివృద్ధి చెందే గురించి మరి అక్కడ పోయి మీటింగ్లో పాల్గొని మన కుర్మ సోదరులందరూ అలా చేసుకుంటూ పోతుంటే ఒకరోజు ఎందుకు మనం కూడా ఎంపీ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ మనకు మల్కాజ్గిరిలో ఉంది కాబట్టి మన కూడా అయ్యా ప్రెసిడెంట్ గారు, రాష్ట్ర అధ్యక్షుడు ఎగ్గమల్లేశన్న గారు, మేము వినతి పత్రం ఇస్తున్నాము, మాకు కూడా మల్కాజ్గిరి జోనల్ కావాలని కోరుతూ అలా రెండు మూడు సార్లు మా సోదరుల వెంబడి అందరినీ ఎంబడి పెట్టుకుంటూ మా పెద్ద నాయకులని కుర్మ వాళ్ళని అక్కడ వినతి పత్రం ఇచ్చడం జరిగింది. కాబట్టి ఆ విధంగా రెండు మూడు సార్లు ఇస్తే మరి అలాగనే ఈ జోనల్ చేస్తే బాగానే ఉంటుంది. ఇంకా రెండు మూడు హైదరాబాద్లో కూడా ఒకటి ఉంది. ఆ విధంగా రెండు మూడు జోనల్ కూడా చేశారు. అలా చేసుకుంటూ అభివృద్ధి మల్కాజ్గిరిలో కుర్మ సంఘము అంచెలంచెలుగా ఎదుగుతుంది. ఆ విధంగా మన కుర్మ సోదరులు కూడా సుమారుగా ఒక ఇరవై వేల మంది కూడా అసెంబ్లీ మల్కాజ్గిరిలో ఉన్నారు. కాబట్టి మనం ఏకతాటిగా రేపు రాజ్యాంగంలో కానీ మరి కులము మనం బీసీ బిలో లెవెన్ కాబట్టి రేపు ముందుకు మనం రాజకీయంలో మనము అసెంబ్లీలో కూర్చోవాలంటే మరి పార్లమెంట్లో కూడా కూర్చోవాలంటే మన కుర్మ వాళ్ళు కూడా రెండు మూడు ఎంపీలు నాలుగైదు ఎమ్మెల్యేలు మనము సాధించాలని నా మనసారా కోరుతున్నాను. అలాగే ముందుకు మనము అంచెలంచెగా రేపు పోవాలని మరొకటి మొన్ననే మా అక్కడ సంఘం నుంచి నంబర్షిప్ కుర్మల నంబర్షిప్ మల్కాజ్గిరిలో ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. చేసుకొని వంద రూపాయలు రిసిప్ట్ తీసుకోవాలి. ఆ రిసిప్ట్ తీసుకుంటేనే మనకు కుర్మ జాతిలో హక్కు. అంటే మన కుర్మ వాళ్ళమే కానీ ఒక వినికి అనేది ఉంటుంది, ఒక రిసిప్ట్ ఉంటే దాన్ని బట్టి మనము ప్రతి ఒక్కరము వంద రూపాయలు రిసిప్ట్ తీసుకొని మనము మెంబర్షిప్ కావాలి. ఆ విధంగా అవుతూ రేపు పిల్లలకు విద్య కానీ వైద్యమే కానీ ఏ విధంగా అయినా మనకు ముందుకు మన సంఘం ఉండి ఉడాభక్తితో మనకు వాళ్ళు సహాయం అందిస్తారు. కాబట్టి ఆ విధంగా మనము సంఘంలో మెంబర్షిప్ ఉంటే బాగుంటుందని నా మనవి చేస్తూ ఈ విధంగా మరి కోకాపేటలో మరి ఆ రోజు గత ప్రభుత్వము మనకు పది ఎకరాలు ఇచ్చింది. పది ఎకరాల్లో మరి కొమ్రవేల్లో అలాట్మెంట్ చేశారు. ఆ విధంగా ఎగ్గే మల్లేశ ఆధ్వర్యంలో ఆ మల్లేశన్న మరి పది ఎకరాలలో మరి పక్కకు మరి శ్రీనివాస్ యాదవ్ మంత్రి గారు ఉండే ఆ విధంగా అన్న ఏదున్నా మనము అన్నదమ్ముల కులస్తులం ఉంటాం కాబట్టి అన్న అన్ననే మళ్ళీ అడుగుతూ ఇవ్వలేకపోతాడు. కాబట్టి మనము పది ఎకరాలలో మనం చెర ఐదు ఎకరాలు తీసుకోవాలి. ఆ విధంగా మనము పది కోట్లు ఆయన అలాట్మెంట్ చేసింది కాబట్టి చెర ఐదు కోట్లు మనం చేసుకొని భవనాన్ని నిర్మించుకోవాలని ఆ విధంగా మనము ముందుకు పోయినాం.
ఆ విధంగా మన అండర్స్టాండింగ్లో ముందుకు పోయి మరి ఎమ్మెల్సీ అన్నగారు ఆనాడు ఆ ప్రభుత్వం ఉండే, అదే మరి అన్నగారు ఇప్పుడు ఏం చేశారంటే, అన్న మరి నీకు కంటిన్యూ ఇస్తాం ఎమ్మెల్సీ కాబట్టి మా కాంగ్రెస్ పార్టీలో రా. అయితే ఈ కోకాపేట భవనంలో ఏంటంటే ఇప్పుడు రాకపోతే ఈ భవనం ఆగిపోతుంది, ప్రభుత్వం చేంజ్ అయింది. కాబట్టి మనము ఈ మన సంఘానికి, మన కుర్మ సంఘానికి ముందుకు పోవాలి. ఈ భవనం నిర్మాణం చెయ్యాలంటే మనము ఇళ్ళకు పోక తప్పదు అని ఆ విధంగా ఆయన ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రావటం జరిగింది. కంటిన్యూగా ఎమ్మెల్యేగా ఆయన కొనసాగుతున్నాడు. భారతరత్న మన కుర్మ జాతికి బిడ్డ ఎగ్గమల్లేశన్న గారు, మరి ఆయన మీద కొందరు దుష్ప్రవర్తనలు చేస్తూ ఎదుగుతుంటే కాలుబట్టి గుంజే కొందరు నాయకులు కూడా ఉన్నారు. దయచేసి నేను చెప్తున్నా, మనం ఎదిగినా కొద్దీ మనం అందరము మనం పుషపు చెయ్యాలి. మనము ఇంట్లోకి పోతే అమ్మ అన్నం పెట్టు అంటే అన్నం పెడుతుంది. అదేవిధంగా మనము ఏదైనా మనకు బాధ బాధలు ఉంటాయి, మనకి ఏదైనా ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి, దాన్ని మనం ముందుకు అడగాలంటే మనం ముందుకు రాజకీయ నాయకులను అడగాలి. మన మన రత్న ఎగ్గమల్లేశన్న గారు ఉన్నారు, మనం అడుగుదాము, అన్న పలానా పిల్లోడు ఉండు, చదువుతుండు, ఈయన డాక్టర్ కాబోతుండు, కాబట్టి సహాయం చేయండి మన సంఘానికి. అదేవిధంగా వైద్యంలో రేపు ఏ విధంగా అయినా వైద్యంలో కొన్ని రోగాలు మనిషి మనిషి అన్నదాన్ని వస్తుంటాయి, ఆ రోగాల గురించి కూడా సహాయం చేయండి, పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఆరోగ్యశ్రీ ఉంది, దాన్ని పుషప్ చేస్తాము. ఆ విధంగా మనము ముందుకు పోవాలని కోరుతూ, నా పేరు చేగూరు రామ్మోహన్, జంట నగరాల వైస్ ప్రెసిడెంట్ని. నేను సంఘం అంటే నేను పడి సస్తా, నా కుర్మ జాతికి ఎప్పుడు ఎలవేళలా ఉంటూ జై కుర్మ, జై జై కుర్మ. నమస్తే శరణార్థులు.